So good morning friends, welcome to my channel. ఈరోజు 19th March 2027 current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి బోంగో సాగర్ 2025 విన్యాసాలు అనమాట. సో ఈ బోంగో సాగర్ విన్యాసాలు అనేవి 5th edition అనమాట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మార్చ్ 10th నుంచి మార్చి 12th వరకు జరిగాయి. ఎక్కడ జరిగాయి అంటే బంగాళాఖాతంలో జరిగాయి అనమాట. మరి ఈ బోంగో సాగర్ విన్యాసాలు అనేవి ఏ ఏ దేశాల మధ్య అంటే భారత్కి బంగ్లాదేశ్కి మధ్యలో జరుగుతాయి. సో వీటితో పాటే కోఆర్డినేటెడ్ పెట్రోల్ అంటే కార్పాట్ యొక్క 6th edition, ఇదేమో 5th edition, ఇది 6th edition. Coordinated patrol వచ్చేసి ఈ విన్యాసాలు కూడా జరిగాయి అన్నమాట. మరి భారత నావికాదళం తరపున ఏవి పాల్గొన్నాయంటే ఐఎన్ఎస్ రణవీర్ పాల్గొనింది. బంగ్లాదేశ్ తరపున ఎవరు అంటే బిఎన్ఎస్ అను ఉబైదా అనేటువంటి నావికాదళం అనేది పాల్గొన్నదన్నమాట ఈ విన్యాసాలలో. మరి ఈ విన్యాసాలు దేనికోసం అంటే ఇరు దేశాల మధ్య నౌకాదళాల యొక్క సహకారము, సామర్థ్యాన్ని పెంపొందించుకోవడం కోసం, ఉమ్మడిగా భద్రతా సవాళ్లు ఎదుర్కోవడానికి సహకారాన్ని అందిపుచ్చుకోవడం కోసం, ప్రాంతీయ సముద్ర భద్రతను పెంపొందించుకోవడము, అక్రమ చేపల వేట, పైరసీ, మానవ అక్రమ రవాణాలను నిరోధించడం ద్వారా సముద్ర భద్రతను పెంపొందించడము. నెక్స్ట్ మనకి ఇప్పుడు జాయింట్ మ్యారిటైమ్ పెట్రోలింగ్ అన్నాం కదా, ఇది వచ్చేసి ఏంటి అంటే అంతర్జాతీయ సముద్ర సరిహద్దు రేఖ వెంట పెట్రోలింగ్ నిర్వహించడం అనమాట. ఓకేనా? అంటే అంతర్జాతీయ సముద్రాలకు సరిహద్దు ప్రాంతాలు ఉంటాయి కదా, అక్కడ పెట్రోలింగ్ నిర్వహించడం కోసం ఈ కార్పాట్ అనేది యూజ్ చేస్తారు, కార్పాట్ విన్యాసాలు అనేవి జరుగుతాయి అన్నమాట. సో మరియు మానవతా సహాయము, విపత్తు ఉపశమనంలలో సహకరించుకోవడము, సెర్చ్ అండ్ రెస్క్యూ డ్రిల్స్ అనమాట. Search and rescue drills, under sea రీఫ్లెష్మెంట్లో, next visit board set సీజర్లో, cross board communication drills నిర్వహించడం, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి కార్పాట్ విన్యాసాల్లో భాగంగా జరుగుతుందన్నమాట. భారత్కి బంగ్లాదేశ్కి మధ్య రక్షణ సంబంధాలు బలోపేతం చేయడం కోసం, ఇవి ఇండో పసిఫిక్ ప్రాంతంలో సుస్థిరతను సాధించడం కోసం ఈ కార్పాట్ విన్యాసాలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. మరి ఈ బోంగోసాగర్ విన్యాసాలేమో 2019 నుండి ప్రారంభమయ్యాయి, సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి. మరి కార్పాట్ విన్యాసాలు వచ్చేసి ఏంటంటే 2018 నుంచి ప్రారంభమయ్యాయి, ఇవేమో 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే సెకండ్ వచ్చేసి పిఎం ఇంటర్న్షిప్ పథకానికి మొబైల్ యాప్. సో ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రారంభించారు. ఇవి ఎందుకోసం పిఎం ఇంటర్న్షిప్ అంటే యువతకు పారిశ్రామిక నైపుణ్యం అందించి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం. ఇవి ఎప్పుడు పిఎం ఇంటర్న్షిప్ స్కీమ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 2024 అక్టోబర్ 3న స్టార్ట్ అయిందనమాట. అయితే లాస్ట్ ఇయర్ పైలట్ ప్రాజెక్ట్ కింద తొలి విడతలో 1.27 లక్షల మంది యువతకు ఇంటర్న్షిప్ అవకాశాలు దక్కాయి. రెండవ విడతలేమో 1.28 లక్షల మందికి యువతకి ఇంటర్న్షిప్ అవకాశాలు అనేవి దక్కాయి అనమాట. మరి ఈ పథకం కింద ఒక్కొక్కరికి 5,000 చొప్పున 12 నెలల పాటు అంటే 1 ఇయర్ వరకు ఆర్థిక సాయం అనేది ఇస్తారు. దానితో పాటు 6,000 గ్రాంట్ కూడా వీళ్ళకు లభిస్తుందన్నమాట. ఓకేనా? సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే చేనేతలకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డులు ఇవ్వనున్నారు. అయితే మనకి ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవం అనేది జరుగుతుందన్నమాట. ఆ సందర్భంగా 2024 వరకు 30 ఇయర్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి 30 ఇయర్స్ ఉండాలి మరియు 10 ఇయర్స్ అనుభవం, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని చేనేతలుగా, నెక్స్ట్ 25 ఇయర్స్ వచ్చి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని చేనేత డిజైనర్లుగా వీళ్ళకి అవార్డులు అనేది ఇస్తారనమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే శిష్టాచార్ స్క్వాడ్. ఈ శిష్టాచార్ స్క్వాడ్ అనేది మహిళల యొక్క రక్షణ కోసం ఢిల్లీ గవర్నమెంట్ అనేది ప్రారంభించిందనమాట. అంటే మహిళలను బహిరంగంగా రక్షించడం కోసం, ఒక బహిరంగ ప్రదేశాల్లో వాళ్ళకి ఈవ్ టీజింగ్ల నుంచి రక్షించడం కోసం ఈ స్కీమ్ అనేది, సారీ, ఇది వచ్చింది శిష్టాచార్ స్క్వాడ్ అనేది. సో స్టార్ట్ చేశారనమాట. యాంటీ ఈవ్ టీజింగ్ స్క్వాడ్ అనమాట. సో ఎట్లా అంటే ఢిల్లీలో ప్రతి జిల్లాలో కూడా 2 శిష్టాచార్ స్క్వాడ్లు విధులు నిర్వహిస్తారు. మరి శిష్టాచార్ స్క్వాడ్లు ఎవరెవరు ఉంటారు అంటే ఒక ఇన్స్పెక్టర్, ఒక సబ్ ఇన్స్పెక్టర్ అండ్ 8 మంది కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉంటారనమాట. ఓకేనా? సో మొత్తం టోటల్గా 11 మెంబర్స్ ఉంటారు, 8 + 3 11. సో ఇందులో నలుగురు మహిళా సిబ్బందులతో పాటు ఒక సాంకేతిక నిపుణత కలిగినటువంటి పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకేనా? వీళ్ళు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కూడా ప్రయాణిస్తూ మహిళల్ని రక్షిస్తూ ఉంటారనమాట. ఇది 2017 యూపీలో యాంటీ రోమియో స్క్వాడ్ని వీళ్ళు ఏమంటారు, యాంటీ రోమియో స్క్వాడ్ని వాళ్ళు తీసుకొని వీళ్ళు శిష్టాచార్ స్క్వాడ్ని ఢిల్లీలో చేశారనమాట. అంటే వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఢిల్లీలో శిష్టాచార్ స్క్వాడ్ అనేది ప్రారంభమైంది. తెలంగాణలోనేమో మహిళల రక్షణ కోసం she teams ఉపయోగపడుతున్నాయి అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఇవి కరెంట్ అఫైర్స్ అనేది మీరు ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.